ఈరోజు చాలా మంది మరి దేవుడి దగ్గరికి ఎందుకు వస్తున్నారు? దేవుని దగ్గరికి ఎందుకు వస్తున్నారు? దేవుణ్ణి ఎందుకు నమ్ముకుంటారంటే, ఆ ఒకప్పుడు నేను చెడిపోయిన జీవితంలో నేను ఉన్నాను, ఒకప్పుడు నేను చెడిపోయాను, ఒకప్పుడు నా జీవితము సరైన జీవితము కాదు, నేను సరైన జీవితం నాకు ఎక్కడ దొరికిందంటే దేవుని దగ్గరే దొరికింది. ఎందుకు? దేవుడే నన్ను హెచ్చరించి చెడు మార్గం నువ్వు నడవద్దు, నువ్వు మంచి మార్గంలో నడవాలంటే నువ్వు చెడుతనం విసర్జించి నా యందు భయభక్తులు కలిగి బ్రతికితే నీ జీవితం సక్రమంగా ఉంటుందని చెప్పాడు. కాబట్టి ఈరోజు చాలా మంది దేవుని దగ్గరకు వచ్చి ఎలాంటి వారికి మారిపోయారు? మంచి వారిగా కూడా మారిపోతున్నారు. అవునా కదా? అవునా కదండి? ఆ? మీలో మరి ఎంతమంది మారారో ఇక్కడ కూర్చున్న వారిలో మీరు చాలా మంది మారారండి. ఏమండి, ఒకప్పుడు ఆ ఈమెతో మాట్లాడితే ఎప్పుడు చూసినా బూతు మాటలే మాట్లాడుతుంది అనేవారు. ఇప్పుడు అలా అలాగంటారు మీకు? అలాగంటారా? అలాగంటారండి? అలాగంటే ఇంకా మీరు ఏమి చెడుతనం మీరు విడిచిపెట్టిన వారు కారు. అవో పలానా వ్యక్తితో ఒకప్పుడు నేను చూశాను రా బాబు, చాలా రౌడీలాగా ఉండేది, ఇప్పుడు ఏం మాటలు మాట్లాడినా చాలా నెమ్మదిగా మాట్లాడుతుంది. అంటే ఈమెకి తెలివి జ్ఞానం ఎక్కడి నుంచి వచ్చింది? చాలా చెడ్డగా తిరిగేది, చాలా విపరీతంగా భయంకరంగా ఘోరంగా తిరిగేది, ఇంత మారిపోయింది ఏంటి? మృదుశీలగా మారిపోయింది, ప్రేమగా మారిపోయింది. ఏమండి, ఈమెకి ఎక్కడ దొరికింది ఇదంతా? ఆ చర్చికి వెళ్ళిపోయింది కదా, చర్చికి వెళ్ళి ప్రార్థన చేసింది. కాబట్టి ఈరోజు ఆ తెలివి ఇచ్చేసాడు దేవుడు, చెడుతనం కూడా మానిపించేశాడు దేవుడు. అబ్బా ఎంత గొప్ప దేవుడురా, ఎంత గొప్ప దేవుడురా అని అనాలి. ఏమండి, నిజంగానే అండి, దేవుని దగ్గరికి వస్తే చాలా తెలివి దొరుకుతుంది. ఆ తర్వాత చెడుతనం నుంచి మనల్ని ఏం చేస్తుంది? మంచి మారానికి నడిపిస్తుంది. దేవుడి దగ్గరకు వస్తే ఏం దొరుకుతుంది అంటే, ఇదిగో నువ్వు చెడిపోయావు, నిన్నేం చేస్తాడు దేవుడు తెలుసా? నీ సరైన మార్గానికి నడిపిస్తాడు. నువ్వు జ్ఞానం లేక నువ్వేమైపోయావు, తెలివి లేక తెలివి దద్దమ్మలాగా నువ్వు మారిపోయావు. దేవుడు నీకు ఏం చేస్తాడు తెలుసా? ఇప్పుడు తెలివినిచ్చి నీకు సరైన మార్గానికి నడిపిస్తాడు. అది దేవుడిచ్చేది. అది ఉంటేనే నువ్వు భూమి మీద చాలా చక్కగా బ్రతకగలవు. అది ఉంటేనే భూమి మీద చాలా చాలా విలువైన వాడిగా మారగలవు. అది లేకపోతే ఈరోజు అది లేకగానే చాలా మంది చాలా కుటుంబంలో సమస్యలు. ఏది లేకంట? భయము, భక్తి, తెలివి లేకుండానే కుటుంబంలో ఇబ్బందులు. ఇబ్బందులు లేవా? భార్య మాట భర్త వినదు, భర్త మాట భార్య వినదు. ఎందుకు వినదు?
దేవుడు నేర్పిస్తాడండి. ఒక భర్తతో ఒక భార్య ఎలా ఉండాలి, ఒక భార్యతో ఒక భర్త ఎలా ఉండాలి, ఏమండి ఒక కుటుంబంతో పిల్లలు ఎలా ఉండాలి, ఒక తల్లిదండ్రులుగా నీ బాధ్యత ఎలా ఉండాలి, ఒక పిల్లలుగా నీ బాధ్యత ఎలా ఉండాలి, దేవుడు అన్ని నేర్పిస్తాడండి. ఇది నేర్పించే పాఠశాల. ఇక్కడికి వచ్చి నేర్చుకుంటే పిల్లలు పాడవరు, భర్త పాడవడు, భార్య పాడవదు, పిల్లలు కుటుంబం సన్మార్గంలో నడుస్తారు. నువ్వు నడిపించడానికి యేసుక్రీస్తు వారు దేవుడు నీ కొరకు ఎదురు చూస్తున్నారు. నువ్వు ఎప్పుడు వస్తావా, నువ్వు ఎప్పుడు వింటావా, ఇప్పుడు విని నువ్వు మారి నీ కుటుంబాన్ని కట్టుకొని నీ జీవితాన్ని చక్కగా నడిపించుకుంటావని దేవుడు ఎదురు చూస్తున్నాడు. ఇంకా నువ్వు భయభక్తి కలిగి నువ్వు బ్రతకంట నాకు తెలివి ఉందని భూమి మీద ఒకవేళ నువ్వు బ్రతుకుతున్నావా, ఏదో ఒక రోజు నువ్వు నష్టపోతావు. నీ తెలివి నీకు సరిపోదు, నీ జ్ఞానం ఒక రోజు నీకు సరిపోదు. అందుకోసమే దేవుడు అంటున్నాడు, యెహోవా యందు భయభక్తి కలిగి, యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనము విడిచిపెట్టుము. ఏమండి, అంతమంది అండి చెడు మార్గం విడిచిపెడతారు. వద్దయ్యా, చెడు మార్గంలో ఒకవేళ తిరుగుతుంటే ఈరోజు నీకు నువ్వు ప్రశ్నించుకో, నువ్వు ఎన్ని చెడు పనులు చేస్తున్నావో, ఎన్ని తప్పుడు పనులు చేస్తున్నావో ఈరోజు ఆలోచించాలి కదా మనిషి. ఆలోచించడానికి కూడా టైం లేదు. ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి అలా చేసుకుంటూ పెంచుకుంటూ వెళ్ళిపోతున్నాడు. కానీ ఆలోచించడానికి టైం ఎక్కడుంది? దేవుడు మాత్రం ఆలోచిస్తాడు నిన్ను గురించి. దేవుడు మాత్రం నీ గురించి ఆలోచిస్తాడు, నీ గురించి బాధపడతాడు, నిన్ను ప్రేమిస్తాడు, నువ్వు కావాలనుకుంటున్నాడు, నువ్వు దగ్గర చేర్చుకోవాలనుకున్నాడు. ఇదిగో నీ కుటుంబం సమస్య నుంచి విడిపించి నిన్ను మంచివాడుగా మార్చాలనుకుంటున్నాడు. నువ్వు ఇప్పుడు ఈరోజు దేవుని యందు భయం భక్తి కలిగి ఒకవేళ జీవిస్తే చెడు మార్గం విడిచిపెట్టి ఈరోజు ఆయన సన్నిధిలో ఒకవేళ మోకరించి ప్రార్థించి, అయ్యా ఇదిగో నా చెడుతనం చెడు పనులన్నీ నేను మానేస్తానయ్యా, ఈ రోజు నుంచి నేను మంచి మార్గంలో నేను వస్తానయ్యా. ఇదండి దేవుని దగ్గరికి వస్తే దొరికేది. ఇదండి దేవుని దగ్గరికి వస్తే దొరికేది. ఇక్కడికి వస్తే డబ్బులు దొరకవు, ఇక్కడికి వస్తే చీరలు దొరకవు, ఇక్కడికి వస్తే ఏం దొరకవు, దానం దొరకదు. ఇక్కడికి చర్చికి వెళ్తే నీకు ఇల్లు ఎవరు కట్టుకొని ఇవ్వరు, చర్చికి వస్తే నీకు ఏమి ఇవ్వరు, బంగ్లా ఎవరు ఇవ్వరు. ఇక్కడికి వస్తే ఏమిస్తారు? జ్ఞానం ఇస్తారు, తెలివి వస్తుంది, వివేచన వస్తుంది. ఏమండి?